అందరికీ శుభోదయం. చండీగఢ్ క్షేత్రంలో జరిగే క్రీడా సంగ్రామానికి భవిష్య జ్యోతిష్యవాణి దృష్టిలో ఈరోజు శ్రేయస్ అయ్యర్ గారు పంజాబ్ కింగ్స్కి నూతన పాలకుడు కాగా, ఆయన రాశి తులారాశి అవ్వడం, నక్షత్రం స్వాతి నక్షత్రం అవ్వడం, ఈరోజు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇది అయ్యరు గారికి రాజయోగ బలము ఇస్తున్నదే. అయితే బుధుడు మరియు గురుగ్రహాలు ఈరోజు ఐదవ దృష్టి పంజాబ్ జట్టులో విజేత జాబితాలో చెలరేగినట్లు సూచిస్తున్నదే. అయితే గురుగ్రహం ధనబలానికి మార్గం కాబట్టి చెన్నై సేనలో ధోని గారు గోచరంలో కేతు దోషం, చివరి ఓవర్లో సమయం తప్పి చేతి నుంచి విజయం జారిపోయే అంశాలే ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి పంజాబ్ కింగ్స్ విజయ పతాకం ఎగురేస్తున్నదే. శుభమస్తు, జయమస్తు, పంజాబు విజయస్తు.